నా అందరికీ నమస్తే. స్వామి మాల, అయ్యప్ప మాల వేసిన ప్రతి ఒక్క భక్తుడు ఎవరైనా కానీ నలభై ఒక్క రోజు ఎంతో భక్తి శ్రద్ధలతోటి కష్టపడి ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి అక్కడ దానికి శబరిమలకి వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏదైతే ఉందో ఈ స్వాముల పట్ల ఎంత అవమా అవమానం పరుస్తుందంటే స్వాములను అంత అవమానపరుస్తుంది. లుంగి పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్తూ ఉంది ఈ క్రౌడ్ క్లియర్ చేసే క్రమంలో. క్రౌడ్ పేరుతోటి హిందూ ధర్మం మీద ఎట్లా ఏ విధంగా అయితే దాడి జరుగుతుందో ఒక్కసారి మీరు గమనించుకోండి. పద్దెనిమిది మెట్లు ఏదైతే ఉందో ఈ పద్దెనిమిది మెట్లు స్వామి అయ్యప్ప మాల వేసినటువంటి భక్తులు మాత్రమే అక్కడికి వెళ్తారు. లుంగి లుంగి కట్టుకున్నా లేకపోతే పాయింట్ వేసుకున్నా ఇంకా ఏ గొట్టం కానీ కూడా దాని మీదకి అలౌ చేయరు. అటువంటి మెట్ల మీదకి ఈ సిబ్బంది పేరుతోటి కాళ్ళు వేసి తొక్కుతూ అడ్డగోలిగా వాళ్ళు ఇంట్లో ఏం తిన్నా ఏం చేసినా కానీ ఏం లేదు, ఎట్లాంటి నియమాన్ని ఇష్టం పాటించకున్నా కానీ ఆ మెట్లను ఎక్కే ఇది చేస్తున్నారు. ఎక్కిన వాళ్ళు ఎక్కినారు కానీ దాన్ని ఎంత అవమానపరుస్తున్నారంటే హిందూ ధర్మం మీద ఎంత అంత అవమానిస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఒక స్వామి అతనికి కలిగినటువంటి బాధను ఆవేదన రూపంలో అక్కడ పరచు వ్యక్తపరిచిండు అనమాట. అయితే ఆయన ఏమని అంటుండంటే మా మేము అది ఆంధ్ర వాళ్ళం, అదే తెలుగు వాళ్ళము, లేకపోతే తెలంగాణ వాళ్ళము, ఆంధ్ర తెలంగాణ వాళ్ళము కాబట్టి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు, మమ్మల్ని ఇట్లా అవమానిస్తున్నారు అనేసి, మాకు అసలు కావాల్సినటువంటి వసతులు కూడా కల్పించట్లేరు అనేసి ఈ విధంగా చెప్తా ఉన్నారు. స్వామి మీరు అబద్ధ అపార్థం చేసుకుంటున్నారు. అక్కడ జరుగుతుంది ఏ తెలుగు వాళ్ళనో హిందీ వాళ్ళనో లేకపోతే మరాఠా వాళ్ళనో ఇంకోటని కూడా కాదు. నువ్వు హిందువా కాదా, నువ్వు హిందువు అయితే చాలు నిన్ను అవమానించడం. ఈ ధర్మం మీద ఎట్లా ఎట్లా విషం చిమ్ముతా ఉన్నారంటే అంత విషం చిమ్ముతా ఉన్నారు. పూర్వ ఇదివరకు ఒక సంవత్సరం క్రితం ఒక ఆమె, ఒక ముస్లిం మహిళ, నేను శబరిమలకి వెళ్ళి ఎందుకు వెళ్ళొద్దు అనేసి జిజ్జుకెళ్ళి నేను వెళ్తాను మీరు ఆపుకోండి అనేసి వెళ్తే ఆమె ఆమెని అక్కడికి అలౌ చేసిర్రు. అక్కడ ఉన్నటువంటి శబరిమలకి పోవడానికి అలౌ చేసిర్రు. కానీ హిందూ ధర్మం మీద మనం ఎంతో భక్తి శ్రద్ధలతోటి జరుపుకున్నటువంటి ఈ ఈ క్రమంలో మనల్ని ఈ విధంగా అవమానిస్తూ ఉన్నారు. అది నీ దా నీ ప్రాంతం మీద జరుగుతున్నటువంటి దాడి కాదు, నీ హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడి. దాన్ని గుర్తించండి స్వాములు. ఒక్క అయ్యప్ప మాల మీద జరుగుతున్న దాడి కాదు ఇది, అయ్యప్ప మీద జరుగుతున్న దాడి కాదు, యావత్ హిందూ సమాజం మీద జరుగుతున్నటువంటి దాడి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మీద అణచివేత చేసేటువంటి క్రమంలో ఇట్లా జరుగుతూ ఉంది. అది అర్థం చేసుకోండి. హిందువులందరూ సంఘటితంగా ఉంటేనే మన ధర్మం బాగుపడుతుంది, మన దేశం బాగుపడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ గౌరవం అనేది దక్కుతుంది. లేదు అని అంటే ఎవరిని పడితే వాళ్ళు ఓట్లేసి చిల్లరగాలను గెలిపించుకుంటే ఇట్లానే ఉంటుంది. ఈ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది కమ్యూనిస్టు ప్రభుత్వం. కమ్యూనిస్టులు అంటే ఎవరంటే నికృష్టులు. హిందూ ధర్మాన్ని ఎట్లా అణచివేయాలనేసి చూస్తున్నటువంటి ఒక నికృష్టులు. ఈ దేశాన్ని ఎట్లా ఆగం చేయాలని చూస్తున్నటువంటి ఆ నికృష్టులు అనమాట. ఒక్క ఇక్కడనే కాదు, తమిళనాడులో తిరువనంతపురం అనే ఒక శివ మన కుమారస్వామికి ఏదైతే గుట్ట ఉంటుందో, ఒక గుట్ట గుట్ట మీద దీపోత్సవం చేస్తారన్నమాట ప్రతి సంవత్సరం ఒకసారి. అటువంటి దానికి కూడా అడ్డంకులు, ఎన్నో అడ్డంకులు పెడతా ఉన్నారు. చూడండి, హిందూ ధర్మాన్ని ఏ విధంగా అణచివేయాలని చూస్తూ ఉన్నారు, అంత అంత ఇదిగా చూస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కమ్యూనిస్టు పేరుతోటి తమిళనాడు ద్రవ ద్రవిడవాదం అంటూ అక్కడ కూడా అట్లే చేస్తూ ఉన్నారు. హిందువులారా ఇంకడైనా అక్కడ సంఘటితమవుతారనేసి నా చిన్న ప్రయత్నం. ప్రాంతాల మధ్యలో కాదు ఇది కావాల్సింది, యావత్ హిందూ సమాజం కట్టుదిట్టంగా ఒకటి ఒకటైతేనే మన దేశం ధర్మం బాగుపడుతుంది. జై హింద్.